Yadagirigutta బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరుకళ్యాణ మహోత్సవం నయనానందకరంగా జరిగింది. ప్రధానాలయ ఉత్తరం వైపున కొత్తగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లను అధిష్ఠింపజేసి కళ్యాణ తంతు నిర్వహించారు. మొదట గజవాహనంపై స్వామివారు ఆలయ మాడవీధుల్లో ఊరేగి దర్శనమిచ్చారు. ప్రధానార్చకులు నల్లంధిగళ్ లక్ష్మీ నరసింహాచార్యులు, కాండూరి వెంకటాచార్యుల అర్చకత్వంలో కళ్యాణాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. రాత్రి 8:45 మొదలైన కళ్యాణం దాదాపుగా 2 గంటల పాటు నేత్రపర్వంగా సాగింది. తులాలగ్న ముహూర్తాన స్వామివారు అమ్మవారి మెడలో మాంగళ్య ధారణ చేసే తంతును కన్నుల పండువగా నిర్వహించారు. కళ్యాణంలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, మరో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వారి వారి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ నేపథ్యంలో సాధారణ భక్తుల మాదిరిగానే మంత్రులు తిరుకళ్యాణం తిలకించారు. కోడ్ దృష్ట్యా మంత్రులకు బదులు ఎండోమెంట్ కమిషనర్ హనుమంతరావు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టువస్త్రాలు, అమ్మవారికి ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణాన్ని స్పష్టంగా వీక్షించడానికి ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. యాదగిరి కొండకు ఏర్పాటు చేసిన లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కొండ నలువైపులా special laser lighting, spot lighting ఏర్పాటు చేయడంతో యాదగిరి కొండకు సరికొత్త శోభ సంతరించుకుంది. EO Bhaskar Rao, deputy EO Dorbala Bhaskar Sharma పాల్గొన్నారు.